నాలుగు లక్షల ఉద్యోగాలు గ్రౌండింగ్ జరిగింది నాలుగు లక్షల ఉద్యోగాలు రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ ఇచ్చేసింది అందరూ ఉద్యోగాలు తీసుకొని జీతాలు తీసుకొని పండగ చేసుకుంటున్నారు అని గవర్నర్ చేత అసెంబ్లీలో అబద్ధాలు చెప్పించి మళ్ళీ వెంటనే తూచితూచి మేము అలా చెప్పించలేదని చెప్పటమా సంపద సృష్టి జరచడం అంటే సరే ఏదేమైనప్పటికీ ఓవరాల్గా నేను ఈ కాన్సెప్ట్లోకి ఎందుకు వెళ్లాల్సి వస్తుంది అంటే అంటే ఒక ప్రజలు ఒక డిస్పరైట్ మూమెంట్లో ఉన్నప్పుడు ఎవరైనా వచ్చి మాకేమైనా సహకారం చేస్తారా ఎవరైనా వచ్చి మాకు హెల్పింగ్ హ్యాండ్ ఇస్తారా అని డైస్ డిస్పరైట్గా ఎదురు చూస్తున్నప్పుడు ముగ్గురు కూటమి కలయిక నిజంగా ఒక అద్భుతాల సృష్టి జరుగుతుంది కేంద్ర ప్రభుత్వ సహకారం మనకు వస్తుంది కేంద్ర ప్రభుత్వం నుంచి కంపెనీలు వస్తాయి కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రిస్టేజ్ ఇన్స్టిట్యూషన్స్ వస్తాయి కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రాంట్లు వస్తాయి అమరావతి డెవలప్ అవుతుంది అమరావతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంచి అభివృద్ధి జరుగుతుందని నిజంగా ప్రజలు ఆశించిన విధానంలో ప్రజలు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి గత ప్రభుత్వం చేసినటువంటి రెండు లక్షల ఎనభై మూడు వేల కోట్ల రూపాయల డైరెక్టు ట్రాన్స్ఫర్ అయినప్పటికీ కూడా అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేసినప్పుడు కూడా విశ్వసించకుండా ఇంతకంటే బెటర్గా ఇస్తానన్న మిమ్మల్ని విశ్వసించడానికి కారణం ఏంటి అంటే మీరు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ అనేటువంటి హామీ సూపర్ సిక్స్ హామీల్లో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి హామీ ఈరోజు తల్లుల అకౌంట్లోకి పడుతాయని చెప్పినటువంటి సు తల్లికి అనేటువంటి హామీ ఈ తల్లికి వందనం అనేటువంటి హామీలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి తప్పుడు సంకేతాలు ఇబ్బందికరమైన పరిస్థితులు తల్లికి సృష్టిస్తున్నారు ఎంతమందిని ఈ స్కీమ్లో ఎలిమినేట్ చేశారు అసలు ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ఏంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి పద్ధతి ఏంటి ప్రభుత్వం చెప్పింది ఏంటి ప్రజలకు ఇప్పుడు చేస్తున్నది ఏంటి అనే దాన్ని రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా గమనించమని కోరుతున్నా తల్లులు ఖచ్చితంగా గమనించమని కోరుతున్నా మీ బిడ్డలు అకౌంట్లో మీ బిడ్డలు చదువుకుంటున్న కారణంగా మీ అకౌంట్లో డబ్బులు వేస్తారని చెప్పి ఈ దుర్మార్గకరమైనటువంటి ప్రభుత్వం పాలకులు చంద్రబాబు నాయుడు కావచ్చు నారా లోకేష్ కావచ్చు వీళ్ళని భుజాల మీద మోస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ కావచ్చు ఈరోజు ముప్పై లక్షల మంది తల్లులు ఎలిమినేట్ అయిపోతే ఈరోజు ఏం సమాధానం చెప్తారో అనేది జేబీమ్రా భారత్ పార్టీ చాలా సీరియస్గా ప్రశ్నిస్తుంది ఎందుకంటే ప్రజల తరఫున మాట్లాడాల్సింది రాజకీయ పార్టీ ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంలో పెద్దలు ఇచ్చినటువంటి హామీని మీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అని చెప్పి ఊరు వాడ ప్రచారం చేయించి నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు అని చెప్పి ఊరువాడ ప్రచారం చేయించి ప్రతి ఎమ్మెల్యే ప్రతి మాజీ మంత్రి ప్రతి నాయకుడు రోడ్ల మీదకి వచ్చేసేసి ప్రజల మస్తిష్కాల్లో ఒక తెలియని అయోమయ స్థితిలోకి వాళ్ళని తీసుకొని వెళ్ళిపోయి అబద్ధాలు కుప్పించి ఈరోజు అధికారం వచ్చిన తర్వాత నేను చెప్తున్నాను అధికారం వచ్చిన తర్వాత మీరు చేస్తున్నటువంటి దుర్మార్గకరమైనటువంటి డిఫ్రాడ్ యాక్టివిటీస్ ఏమైతే ఉన్నాయో ప్రజలు గమనిస్తారన్న విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి సరే నేనైతే మాత్రం ఒక విషయంలో మాత్రం చాలా అప్రిషియేట్ చేయాలి గత ప్రభుత్వాన్ని బహుశా భారతదేశ చరిత్రలో నాకు తెలిసినంతవరకు